నిన్న ఏదైతే యాచారం సమీపంలో జరిగినటువంటి సంఘటన చాలా దుర్ఘటన, బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విధి నిర్వహణలో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ పైన డ్రైవింగ్ చేస్తూ, అంటే మద్యం సేవించి విచ్చలవిడిగా డ్రైవింగ్ చేస్తూ అతని పైకి కారు దూసుకెళ్లిన ఘటన మనం చూసాము. సో గాయాల పాలు అంత ఎఫెక్ట్ లేదు కాబట్టి ఓకే. సో మన ముందు ఉన్నారు మధు సార్. సార్ చెప్పండి, ఏం జరిగింది నిన్న? మీరు ఎన్ని గంటలకు అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహిస్తున్నారు? అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
మేము ప్రతిరోజు 5 to 7 ఖచ్చితంగా యాచారంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తామండి. యాచారం పిఎస్ అంటే drunk and drive brand ambassador మేము. ఆ విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని మేము బ్యారికేడ్స్, కోన్స్ అవన్నీ పెట్టి చేస్తున్న క్రమంలో ఈ వైట్ కలర్ నిన్న ప్రమాదానికి చేసిన కారు ఏదైతే ఉందో ఆ వైట్ కలర్ షిఫ్ట్లో ఇద్దరు వ్యక్తులు అతివేగంగా రావడం జరిగింది. అక్కడ మా వాళ్ళు ఆపుతుంటే కూడా బార్కెట్ తోసేసుకుంటూ మా కానిస్టేబుల్ కూడా గుద్దే ప్రయత్నంలో ఉండగా పక్క జరిగిపోయాడు. వాళ్ళు ర్యాష్ నా దగ్గర రావడం వలన తప్పించుకునే ప్రయత్నం లేదు. నా మోకాలు తాకడంతో నేను బ్యానెట్ మీద పడిపోవడం జరిగింది. ఆ స్పీడ్లో పడిపోతానేమో అని ఆ బ్యానెట్ని గట్టిగా పట్టుకోవడం జరిగింది. నన్ను చూస్తూనే ఉన్నాడు, పట్టుకున్న నేను బ్యానెట్ మీద ఉన్నా కానీ ఆ విధంగానే ఒక 500-600 మీటర్స్ తీసుకోవడం జరిగింది. ఆ మార్గ మధ్యలో యాచారం చౌరస్తా కూడా బైక్ పై స్కూటీపై వెళ్తున్నటువంటి ఒక ఫ్యామిలీని గుద్దడం జరిగింది. అక్కడ మొండిగాలు చెందినటువంటి ఆ లేడీకి కూడా ఆమెకి షోల్డర్ ఫ్రాక్చర్ ఏదో అయింది, రక్తగాయాలైనట్టు హాస్పిటల్లో తెలిసింది. ఆ తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సాయిశరణం గార్డెన్ దగ్గరికి వెళ్ళగానే కొంత లెఫ్ట్ తీసుకొని వాడు సడన్గా అబ్రప్ట్గా హ్యాండిల్ తిప్పడం వల్ల ఆ ఫోర్స్కి నేను మొత్తం సైడ్కి వచ్చేసి గ్రిప్ కోల్పోయి కింద పడడం జరిగింది. దానివల్ల నాకు స్వల్ప గాయాలయ్యాయి.
అంటే మీ బృందం ఎంతమంది బృందంతో మీరు అక్కడ చేస్తున్నారు?
మేము ప్రతిరోజు కూడా వెహికల్ చెకింగ్లో 8 నుంచి 10 మందితో మేము చేస్తుంటాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరున్న బారికేడ్స్ ని లాక్కుంటూ వెళ్ళేసి ముందుకు వెళ్ళిపోయారా, లేదంటే సైడ్ నుంచి వచ్చారా?
అతనికి ఆ కారు అడ్డు ఉన్నటువంటి బార్కేడ్ ఉందో దాన్ని తోసేసుకుని గుద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు.
ఓకే, అంటే మీరు వాళ్ళని ఆపిన తర్వాత కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత కానీ మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా ముందు, అక్కడ ఏమైనా ఇంజురీస్ చెప్పారా సార్ అక్కడ?
రైట్ నీకి రైట్ ఎల్బోకి అబ్రేషన్ ఇంజురీస్ అయ్యాయి, సింపుల్ అబ్రేషన్ ఇంజురీస్ అయ్యాయి, ఏం కాలేదు.
ఓకే, ఇంకా మేజర్గా ఏం చెప్పలేదు. సో ఓకే, వెల్గా ఉన్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళని మీరు ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు కానీ ఏం చెప్తున్నారు వాళ్ళు? అంటే బాగా డ్రింక్ చేసి ఉన్నారని కూడా చెప్తున్నారు. వెహికల్లో ఎన్ని ఏమైనా మద్యం బాటిల్స్ అట్లాంటివి ఏమైనా దొరికినాయా?
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వేరే ఉన్నారండి, దానికి అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే దాంట్లో ఒకటి కళ్ళు బాటిల్ ఒకటి, వడకా బాటిల్ ఒకటి, ఆ రెండు డిస్పోజల్ కూడా తాగుతూ వస్తున్నట్టుగానే కనబడుతుంది అది. అందుకని వాళ్ళు భయపడ్డారు, తాగుతున్నారు కాబట్టి రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారని చెప్పేసి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పేసి ప్రమాదం జరుగుతున్నా కానీ ఏదేమైనా పారిపోవాలనే ఉద్దేశంతో ఇంటెన్షన్ కనపడ్డది వాళ్ళు.
ఓకే, అంటే విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ పైనే కారు నెక్కించే ప్రయత్నం చేసి అత్యాహత్య ప్రయత్నం అనుకోవచ్చు దీన్ని. మీరు ఏ రకంగా దీన్ని చెప్తారు?
ఈ ఏ ప్రయత్నమైనా కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ రెండు మిక్స్ చేసే వాళ్ళని మాత్రం యాచారం పరిధిలో మేము ఎటువంటి స్థానం ఇవ్వదలుచుకోలేదండి. మా ఎస్హెచ్ఓ గారి ఆయన దృక్పథం కూడా అదే. మేము అందరం కలిసి కలిసి ఇంకా ముందు కూడా దీన్ని పకడ్బందీగా ఇలాంటి వాళ్ళని ఎస్పెషల్లీ చట్టం ముందు నిలబెట్టే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తాం.
ఆల్రెడీ యాచారం పిఎస్ అంటేనే డ్రంక్ అండ్ డ్రైవ్ లో ఫస్ట్ ఉంటదని చెప్పుకోవచ్చు, నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు మాల్ చెక్ పోస్ట్ కానివ్వండి, ఇటు యాచారం కానివ్వండి, ఆ ముందు కానివ్వండి, మీరు ఎప్పుడు అవగాహన కార్యక్రమాలు కూడా చాలా చేస్తూ ఉంటారు. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఏసీపీ ఆధ్వర్యంలో కానీ మీరు చాలా ఇప్పటివరకు కూడా చాలా చేశారు. ఇప్పుడు మీకే ప్రమాదం జరిగింది, ఒక పోలీస్ ఆఫీసర్కే ప్రమాదం జరిగింది కాబట్టి మున్ముందు ఎలా ఉండబోతున్నాయి ఈ కార్యక్రమాలు?
యాక్చువల్గా ఈ ప్రమాదం, ఈ ఇన్సిడెంట్ అనేది ప్రమాదం జరిగింది, కానీ ప్రమాదం నుంచి ఏ విధంగా తప్పించుకోవడం అనేది కూడా ఒక ఆలోచన వస్తుంటుంది కదా.
అది కూడా అసలు చాలా టాస్క్.
సో ఎంతోమందిని మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో మేము ఫైన్ వేయడం వల్ల వాళ్ళు బాధ కలగవచ్చు, కానీ వాళ్ళకి ఇలాంటినే యాక్సిడెంట్ కాకుండా మేము ఆపుకుంటాం. వాళ్ళ కుటుంబాల యొక్క ఆశీర్వాదాలే మా ప్రాణాలు కాపాడని మేము అనుకుంటున్నామండి.
ఓకే. ఓకే.